Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అన్నీ గమ్మత్తులే అనే కథ చెప్పుకుందాం. కృష్ణానదికి ఒడ్డునే ఒక చక్కటి ఇల్లుంది. ఆ ఇల్లు అట్టే పెద్దది కాదు, కానీ అందంగా, పొందికగా, ఇమిడికగా, చూడముచ్చటగా ఉంటుంది. అందులో నివసించే దంపతులకు ఒకసారి కవలలు కలిగారు. ఇద్దరూ మగ శిశువులే. కవలలు పుట్టిన కొద్ది రోజులకే ఇంటి యజమాని కాలం చేశాడు. అందుచేత ఇంటి పెత్తనమంతా ఇల్లాలు అయిన కృష్ణవేణి మీదనే పడింది. ఏదో ఇంత కలిగిన వాళ్ళు గనుక తిండికి లోటు లేకుండా పోయింది. కానీ కృష్ణవేణికి వయసు మీరిన కొద్దీ సంసారం ఈదుకొని చక్కబెట్టుకు రావడం కష్టంగా దోచింది. ఇకపోతే కవలల సంగతి ప్రత్యేకించి చెప్పేదేముంది. అచ్చుగుద్దినట్టు ఒక్క మూసలో పోసిన కుందనపు బొమ్మల్లాగా ఉన్నారు. వాళ్ళకి తల్లిదండ్రులు రాము, లక్ష్మణ అని పేర్లు పెట్టారు. అయితే రూపానికి కవలలిద్దరూ ఒక్కటే. కానీ వాళ్ళు పెరిగి పెద్దయిన కొద్దీ గుణాల్లో మాత్రం ఎంతగానో తేడా కనిపిస్తూ ఉంది. పెద్దవాడు రాము సోమరి, దుష్ట స్వభావం కలవాడు. తమ్ముడు లక్ష్మణుడు జనాలకు ముద్దుగా ఉండి నలుగురిలోనూ తలలో నాలుకగా మసులుకుంటూ ఉండేవాడు. ఇదే ఇద్దరికీ భేదం. రాను రాను రాము దుండగుడిలా తయారయ్యాడు. వాడు తోడబుట్టిన తమ్ముడినే నానా తిప్పలు పెట్టేవాడు. అయినా లక్ష్మణకు మాత్రం అన్నగారంటే ఎంతో భక్తి. పోను పోను రాము 12 ఏళ్ల వాడయ్యాడు. ఒకరోజు తమ్ముడితో కయ్యమాడి వాణ్ణి చితక్కొట్టాడు. బలాఢ్యుడు కావడం వల్ల లక్ష్మణను ఇంటి నుంచి గెంటి వేయడానికి కూడా సాహసించాడు. తల్లి చూస్తూ బాధపడడం తప్ప పెద్దవాణ్ణి ఏమీ అనలేకపోయింది. అమ్మా, నువ్వేమీ బాధపడకు, రోజులు ఎప్పుడూ ఇలాగే ఉండవు, మంచి కాలం రాకపోదు అంటూ తల్లిని ఊరడించి ఆమె దీవెన పొంది వెళ్ళిపోయాడు లక్ష్మణ. దుండగుడు రాముకి పెళ్ళీడు వచ్చాక పెళ్ళయింది. ఆ వచ్చిన పిల్ల ఉత్త గయ్యాళి గంప, పైగా మూర్ఖురాలు. అత్తకు కోడలికి మధ్య ఒక్క క్షణం కూడా పడేది కాదు. ఇంటికి పెద్దవాడైన రాము పెళ్ళాం ఎంత చెప్తే అంత. వాడు కొమ్ములివ్వడం వల్ల ఆ ఊత చూసుకొని వాడి భార్య కృష్ణవేణిని యమయాతనలు పెట్టసాగింది. కొత్తగా వచ్చిన కోడలిది ఆడింది ఆట పాడింది పాట కావడం కృష్ణవేణి ఎంతమాత్రం సహించలేకపోయింది. అందువల్ల ఇద్దరి మధ్య అరకొరలు మరీ పెచ్చు పెరిగాయి. చివరికి చేసేది లేక రాము భార్య మాట విని తన తల్లినే వెళ్ళగొట్టడం జరిగింది. పెద్ద బతుకు బతికి ఇటువంటి స్థితికి వచ్చాను కదా అని అనేక విధాలుగా చింతించింది కృష్ణవేణి. ఈ వేదనతోనే ఆమె కృంగి కృషించిపోతూ ఇల్లు వాకిలి లేకుండా వీధుల్లోనే తిరుగులాడవలసిన గతి ఏర్పడింది. ఇల్లు విడిచిపోయిన లక్ష్మణ కాళ్ళు ఎక్కడికి తీసుకుపోతే అక్కడికల్లా తిరిగాడు.
ఆఖరికి ఒక అడవిలో ఒక దుండగుల ముఠా వాళ్ళు వాడికి తారసపడ్డారు. వాళ్ళు లక్ష్మణను తమ నాయకుడిగా ఉండమని కోరారు. సరే, ఇది కూడా దైవాజ్ఞగానే భావించి వాడు ముఠాకు నాయకుడయ్యాడు. అయితే వాడి మంచితనం మాత్రం పోలేదు. ఇలా వాళ్లకు నాయకుడు అవ్వడంలో లక్ష్మణకు మనసులో ఒక ఉద్దేశం కూడా ఉంది. ఈ ముఠా వాళ్ల చేత కొన్ని పనులు చేయించి అన్నను దారికి తీసుకురావాలి అన్నది వాడి తలంపు. ఇప్పుడు లక్ష్మణకు మంచి అవకాశం దక్కింది. అంగబలం చేకూరింది, స్థావరం చిక్కింది, గుండె నిబ్బరం కలిగింది. ఎప్పటికప్పుడు ఇంటి విషయాలన్నీ తన ముఠా ద్వారా తెలుసుకుంటూనే ఉన్నాడు. క్రమంగా తల్లికి పట్టిన గతి తెలియవచ్చింది. తెలియగానే లక్ష్మణ ఆమెను తన వద్దకు రప్పించుకొని అడవిలో ఒక చోట సదుపాయమైన బస ఏర్పరిచాడు. లక్ష్మణ వదినగారు అక్కడ ఇంటిలో సర్వాధికారి అయి ఉన్నదాయే. అన్నగారు రాము ఆమె మాటకు అడుగుదాటని బానిసగా తయారయ్యాడు. ఈ పరిస్థితుల్లో దంపతుల మధ్యన ఒక తగాదా పెడితే గాని వాళ్ళ తెగులు కుదరదని నిశ్చయించాడు లక్ష్మణ. అయితే అన్నగారికి ఎట్టి అపకారం జరగడం లక్ష్మణకు ఇష్టం లేదు. అన్నను బాధించని విధంగానే బుద్ధి చెప్పాలని వాడు నిశ్చయించుకున్నాడు. ముఠాలోని దుండగులు సామాన్యులు కారు, అతి చతురులు. ముందుగా లక్ష్మణ వాళ్లను తన ఇంటికి పంపించి పెరట్లోని ఆవును దొంగలించి తన బసకు రప్పించుకున్నాడు. ఈ ఆవు పాలను ప్రత్యేకించి తన తల్లి కోసమే వినియోగించడానికి ఏర్పాటు చేశాడు. అక్కడ మర్నాడు పెరట్లో ఆవు కనిపించకపోవడంతో రాము భార్యని నిలదీసి అడిగాడు. ఆమె తెల్లబోయింది. ఇద్దరి మధ్యలో కలహం పుట్టింది. నేను ఏ పాపం ఎరగనంటుంది ఆమె. ఇంట్లో ఉన్న దానివి నీకు తెలియకపోవడం ఏమిటి అని అంటూ రాము పెళ్ళాన్ని మెత్తగా తన్నాడు. లక్ష్మణకు ఎప్పుడో తెలుసు అంతా ఇలా జరుగుతుందని. సరిగ్గా లక్ష్మణ అనుకున్నట్టే జరిగింది ఇప్పుడు. వాడు అంతటితో ఊరుకోలేదు. తర్వాత మరి ఒక చిత్రం జరిగింది. ముఠా వాళ్ళు రాము ఇంటి ఇరుగు పొరుగుల ఇళ్లల్లోకి సమయం కనిపెట్టి దూరి మంచి మంచి విలువైన చీరలు దొంగిలించి తెచ్చేవారు. ఇవన్నీ వాళ్ళు రాము భార్య వద్దకు పట్టుకుపోయి తమ భర్త పంపాడని ఆమెకు ఇస్తూ వచ్చేవారు. పరమమూర్ఖురాలైన రాము భార్య అవన్నీ సంతోషంతో పుచ్చుకొని దాచుకునేది. పైగా సంతోషం పట్టలేక పనిగట్టుకొని ఇరుగు పొరుగులందరినీ పిలిచి, చూశావమ్మా మా ఆయన ఎటువంటి చీరలు పంపించాడో అని ఆ చీరలు అందరికీ చూపడం ప్రారంభించింది. ఆడవాళ్ళందరూ తమ తమ భర్తలతో ఆ సంగతి చెప్పారు.
కొద్ది రోజుల కల్లా ఆడవాళ్ల చీరలన్నీ ఫలానా రాము దొంగిలించి తన భార్యకు ఇస్తున్నాడని ఊరిలో పెద్ద గోల బయలుదేరింది. కావాలంటే దొంగ సొత్తులన్నీ రాము ఇంట్లో దొరుకుతాయి, రండి చూద్దాం అంటూ ఒకనాడు గ్రామస్తులందరూ బయలుదేరారు. గ్రామస్తులు అంతమంది ఒక్కసారిగా వెళ్ళేసరికి రాము వాళ్ళని శక్తి కొద్దీ అటకాయించాడు. నువ్వు దొంగవి, గజ దొంగవి, కాకుంటే మమ్మల్ని ఎందుకు పోనీయో అని వాళ్ళు గదమాయించారు. అందుకు పౌరుషంతో రాము అయితే చూసుకోండి అంటూ పౌరుషం కొద్దీ ఇంట్లో పెట్టెలు మూటలు గబగబా అవతలకు విసిరి పారేశాడు. రండ్రా రండ్రా అని ఒకరినొకరు పలకరించుకుంటూ గ్రామస్తులు రాము ఇంటి లోపల దూరి అన్నీ పరీక్ష చేశారు. అక్కడ అందరికీ ఆశ్చర్యం తోచేటట్టుగా వాళ్ళ వాళ్ళ చీరలన్నీ ఆ ఇంట్లో ఉన్న పెట్టెల్లో దొరికిపోయాయి. స్పష్టంగా కంటికి కనిపిస్తూ ఉండగా నేను కాదు అని రాము అంటే మాత్రం ఎవరు నమ్ముతారు? గ్రామస్తులకు మనసు ఉడికిపోయింది. కోపం పట్టలేక రాముని పట్టి కొట్టి పచ్చడి అయ్యేలాగా చితక్కొట్టారు. రాము పచ్చి దొంగ, వాణ్ణి కనిపెట్టి ఉండాలి అని ఊరిలో అపవాదు పడిపోయింది. ఇలా చావు దెబ్బలు తిన్న రాముకి ఇదేమీ అర్థం కాలేదు. అదంతా గయ్యాళి అయిన తన భార్య చేసిన మోసమే అని తలచి గబగబా ఇంట్లోకి పోయి పెళ్ళాన్ని సున్నంలోకి ఎముక లేకుండా తన్ని వదిలాడు. ఏమిటి ఈ కుట్రంతా అని రాము భార్యని గద్దించి చూశాడు. ఆమె వెర్రిచూపులు చూస్తుందే కాని ఎంత తన్నినా ఉలుకు పలుకు లేదు. అయినా ఆమె మాత్రం ఏమి చెప్పగలదు? ఆమెకి కూడా ఇదంతా అగమ్యంగా గోచింది. ఎవడో మోసకారి చేసి ఉంటాడని అనుకుంది. వాణ్ణి కనిపెట్టి తగిన శాస్తి చెయ్యాలని ఆమె పంతం పట్టి కూర్చుంది. ఇంతలో తెలివైన రాము భార్యతో, ఒసే ఒసే, నేను జరుగురుగా ఊరికి పోతున్నాను, మళ్ళీ రావడానికి ఒక వారం పైగా పడుతుంది అని చెప్పాడు. నిజమేననుకుంది మూర్ఖురాలైన వాడి భార్య. పగటిపూటంతా ఎలాగో ఊరి బయట కాలక్షేపం చేసి అర్ధరాత్రి వేళ రాము తిరిగి ఇంటికి వచ్చాడు. వచ్చి గోడవారలంట మెల్లగా అడుగులు వేస్తూ లోపల ప్రవేశించబోయాడు. చీరలు తెచ్చిస్తున్న ఆ దొంగవాణ్ణి పట్టి శాస్తి చేయాలనే దీక్షతో రాము భార్య నిద్రపోకుండా మెలకువతోనే ఉంది. ఆ అర్ధరాత్రి సమయాన ఎవరో వస్తున్న చప్పుడు కావడం, మసక మసకగా మనిషి నీడ కూడా కనబడడంతో ఎవరో దొంగ వస్తున్నాడని అనుకుంది ఆమె. పడుకొని ఉన్న ఆమె చప్పుడు కాకుండా లేచింది. చాకు తీసింది. దొంగ ఎవరో కనిపెట్టాలని రాము ప్రయత్నం, ఆ దొంగను పట్టి శిక్షించాలని వాడి భార్య ఆరాటం. రాము మెల్లగా లోపల ప్రవేశించి కిటికీ కటకటాల్లో నుంచి తొంగి చూశాడు.
ఎప్పుడైతే రాము అలా కిటికీ దగ్గర నిలబడి చూస్తున్నాడో పట్టుదలతో కనిపెట్టుకుని ఉన్న వాడి భార్య గబగబా వచ్చి దొరికావురా దొంగ అంటూ చేతిలో ఉన్న చాకుతో కోపం కొద్దీ వాడి ముక్కు కిందకి చెక్కేయబోయింది. దొంగ మీదనే దృష్టి పెట్టుకున్న రాముకు ఆ చీకటిలో తన ముక్కు చెక్కేది ఎవరు అన్న సంగతి గుర్తు తెలియనే లేదు. ఇదంతా తాను అనుకున్న మోసకారి చేసిన కుట్రలేనని వాడి ఊహ. ముక్కు తెగడంతో ఇంటి పెంకులు ఎగిరిపోయేట్టుగా పెద్ద కేకలు వేస్తూ గోల చేయసాగాడు రాము. ఈ కేకలు విని ఇరుగు పొరుగులు వచ్చి తనను రక్షించి దొంగవాడిని పట్టుకు శిక్షిస్తారని రాము ఉద్దేశించాడు. దంపతులిద్దరూ కూడా ఇంత పని చేసిన ఆ మోసకారి ఎవరో పట్టుకోవాలని ఆత్రంతో ఉన్నారు. కనపడకుండా ఈ నాటకం అంతా ఆడిస్తున్న ఆ దొంగను పట్టి తీరాలని వాళ్ళు పంతం పట్టి ఉన్నారు. ఇటువంటి సమయంలో రాము కేకలు విని ఎదుట ప్రత్యక్షమైంది ఇరుగు పొరుగులు కాదు, వాడి తమ్ముడు లక్ష్మణే. ఈ అవస్థలో కూడా లక్ష్మణను చూడగానే రాము వాడి భార్య గతుక్కుమని పోయారు. వెంటనే లక్ష్మణ అన్నగారి ముక్కుకు కట్టుకట్టి అతన్ని ఓదార్చి పాదాలపైన పడి క్షమించమన్నాడు. అన్నయ్య, అపరాధం క్షమించాలి. నేను ఇల్లు వదిలిపోయినప్పటి నుంచి నీకు కలిగిన చిక్కులన్నీ నా వల్లే కలిగాయని నమ్మవలసింది. అయిన దానికి చింతించవద్దు, నీ కష్టాలు గట్టెక్కాయి అన్నాడు. రాముకు ఇదంతా ఏమీ అర్థం కాలేదు. అప్పుడు లక్ష్మణ అన్నగారిని స్థిమితపడమని చెప్పి తర్వాత అతన్ని అడవిలో తన బసకు తీసుకెళ్లాడు. అక్కడికి వెళ్ళేసరికి రాముకి తన ఆవు కంటబడింది. ఆశ్చర్యపడ్డాడు రాము. అన్నను లోపలికి తీసుకువెళ్ళాడు లక్ష్మణ. తల్లి రాముకు ఎదురుగా వచ్చి నాయన అంటూ ప్రేమతో కౌగిలించుకుంది. రాము దుఃఖం పట్టలేక చిన్నపిల్లవాడిలా ఏడవసాగాడు. రాము తల్లి కాళ్లపై పడి, అమ్మ, బుద్ధి గడ్డి తిని నా భార్య మాట విని చెడ్డాను. దాన్ని నమ్మడమే నా ప్రాణాల మీదకు తెచ్చింది. దయచేసి నన్ను క్షమించు అన్నాడు. అటుపైన లక్ష్మణ తను చేసిన తప్పులన్నీ పూసగుచ్చినట్టు అన్నకు విన్నవించాడు. తల్లిని ఏ విధంగా పోషించింది కూడా పూర్తిగా వివరించాడు. అప్పటి నుంచి అన్నదమ్ములిద్దరూ ఎటువంటి అరమరికలు లేకుండా అన్యోన్యంగా మెలగజొచ్చారు. తమ్ముడిలాగానే రాము తల్లిని భక్తితో పూజించేవాడు. లక్ష్మణ తనను ఆశ్రయించిన ముఠా వాళ్ళను బాగుచేసి మంచి దారికి తెచ్చాడు. లక్ష్మణ నాయకత్వం కింద ఆ దుండగులు లోకానికి ఉపయోగపడే పనులు ఎన్నో చేస్తూ వచ్చారు. ఈ విధంగా లక్ష్మణ మంచితనం వల్ల అటు వాడి అన్నావదినలు బాగుపడ్డారు, ఇటు దుండగుల ముఠా కూడా లోకానికి ఉపయోగపడింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.